నకరికల్లు గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కొండపైన వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి సమేత శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం శివరాత్రి సందర్భంగా స్వామివారికి అభిషేకాలు మరియు పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలను గ్రామస్తుల సహాయ సహకారాలతో జరిపించారు.
వేచి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందర దేవి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయం అండి. 500 సంవత్సరాల కిందటే మునులు ఋషుల చేత పూజింపబడిందండి ఇక ఈ గుడి. కాబట్టి ఎంతో మందికి పిల్లలు కలిగాయి, ఉద్యోగం వచ్చిందండి. ఈ గుడి బ్రహ్మసూత్రం అండి. బ్రహ్మసూత్రం అనేది ఎక్కడో ఉండదు, మన ఊర్లో ఉంటే మనకి ఎంతో చాలా మంచిది, అదృష్టం ఉందండి. కాబట్టి మేము కార్తీక మాసం మహాశివరాత్రి రెండు కలిసి వస్తాయని ఈ రోజు మేము 24 గంటలు భజన పెట్టి అన్నదాన కార్యక్రమం చేశామండి.